అందరికీ నమస్కారం అండి. Welcome to my Vijaya Telugu channel. ఈరోజు మేము మా ఊరికి వెళ్ళాము. మా మేనకోడలు మ్యారేజ్ ఉంటే నలుగురికి. అక్కడ మా అక్క వాళ్ళ ఇంటి ముందు తోట వేస్తున్నారు చూడండి. నేను ఆ తోటలో ఉన్నాను. వంకాయలు, బంతిపూలు, తర్వాత పందిరి చిక్కుడుకాయలు అవన్నీ చాలా వేస్తున్నారు. కాకర చెట్లు అవన్నీ వేస్తున్నారు వాళ్ళు. నాకు చాలా హ్యాపీగా ఉండింది అది చూస్తుంటే, చాలా సరదాగా కూడా ఉండింది. అయితే తర్వాత బాగా నూగు వచ్చేసింది, చేతులంతా జల వచ్చేసింది. తర్వాత ఆ వంగ చెట్లన్నీ అట్లా తాకి తాకి చిన్న చిన్న వంకాయలు కోసుకొచ్చాను. షార్ట్ కూడా పెట్టినాను దాంట్లో. చాలా బాగుంది. హ్యాపీగా మనం ఫ్రెష్గా తెచ్చుకొని హార్వెస్ట్ చేసుకొని తింటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది కదా. అదీగాక మనము ఓన్గా పండించినవి మనం తెచ్చుకొని అవి తెంపుకోవాలంటే కూడా అదో పెద్ద సరదాగా ఉంటుంది. మా అక్క వాళ్ళ ఇల్లు అది. నేను వంగ చెట్లు ఒకసారి వాళ్ళు కోసేశారు, కాకపోతే అక్కడక్కడ ఉన్నాయి, చిన్న చిన్న కాయలు ఉన్నాయి. గుత్తి వంకాయ, నూనె వంకాయ అంటారు కదా, ఆ వంకాయకి భలే ఉంటాయి టేస్ట్. అది నేను వీడియో కూడా చేస్తాను దాంతో, చాలా రుచిగా ఉంటుంది. బంతి చెట్లు చూడండి, మేము చిన్నప్పుడు కూడా తోటలు ఉండేవి అన్నమాట బంతి చెట్లు. ఆ చెట్లు కూడా ఇక్కడ పక్కన వేసే వేసి ఉన్నారు. ఇలాగే తోటలు, ఆకుకూర తోటలు అలాంటి గట్ల మీద ఈ బంతి చెట్లు నారు పోస్తారన్నమాట. అది బాగా మంచి ఫ్లవర్స్ వచ్చి చాలా బాగా చూసేదానికి చాలా బాగుంటుంది, నయనానందకరంగా. ఇంకా మా అక్కల ఇంట్లో ఇంకా పెద్ద పెద్ద టెంకాయ చెట్లు కూడా ఉన్నాయి. టెంకాయలు ఎప్పుడెప్పుడే కాస్తూ ఉన్నాయన్నమాట. నేను అలా ఆ తోటలో అలా సరదాగా తిరుగుతూ ఉంటే అందరూ నన్ను చూసి తమాషా చేస్తూ ఉన్నారు, చాలా బాగుందని అలా ఫోజు పెట్టి ఇలా ఫోజు పెట్టి అంటూ ఉన్నారు వాళ్ళు. ఫ్లవర్స్ అంటే మనము చూస్తే కోసుకుంటాం, అవి మనకి ఎంతవరకు పనికొస్తాయా లేదా అనే సంగతి పక్కన పెడితే మనం ముందు వాటిని తెంపేయాలి. తెంపి తెచ్చుకొని వాటిని చూసుకుంటూనే ఉంటాము. అదే ఆడవాళ్ళకి ఆనందము, నయనానందకరంగా ఉంటుంది కదా. అలాగా నేను ఆ పూలన్నింటినీ కూడా చాలా పూలను తెంపేశాను. ఆ తోటలో నేను చాలా నా ఇష్టం వచ్చినట్టు తిరిగాను అనమాట. ఆ తర్వాత బయటకు వచ్చాను. బయట కూడా వరుసగా వేసింది అమ్మాయి, మా కోడలు, మా అక్క కోడలు అన్నమాట. చాలా బాగా పెంచుతుంది, నాకు చాలా ఆనందం అనిపించింది. ఇంకా చిన్న చిన్న కాయలు ఉన్నాయని మా అక్క అమ్మాయి కోస్తుంది, ఇంకా ఉన్నాయి కోసుకోండి అని చెప్పి.
పోటీలు పడుతుంటాము ఇలా మా ఊ సొంత ఊర్లకు పోయినప్పుడు. ఫ్రెష్గా కాయలు పండ్లు తెచ్చుకోవాలి ఫ్రెష్గా. మనం నాకు కావాలంటే నాకు కావాలంటే మా అక్క చెల్లెలు మేము అలా తెచ్చుకుంటూ ఉంటాము వాటిని పోటీల మీద. బాగా రుచికరంగా ఉంటాయి, పైగా ఆనందంగా కూడా ఉంటుంది. మన చేతులతో అవి వాటిని కోసి తెచ్చుకొని వండుకుంటూ ఉంటే చాలా బాగా అనిపిస్తుంది కదా. అలాగే బయట కూడా బంతి చెట్లు ఉన్నాయి. నేను చిన్నప్పుడైతే ఆ బంతి పూలను పెద్ద పెద్ద చెండుల్లాగా చేసి అమ్మేవాళ్ళు. రెండు రూపాయలు అంటే రెండు రూపాయలకి ఒక పది పూలు అలా పెద్ద పొడవు కాడల్లాగా చేసి ఒక దారం తీసుకొని దానికి కట్టేసి అమ్మేవాళ్ళు అన్నమాట. అక్కడక్కడ పెట్టేవాళ్ళు. భలే బాగా ఆనందంగా ఉండేది, అవి కొనుక్కునేవాళ్ళం మేము. చిన్నప్పుడు మేము బంతి పూలు కూడా పెట్టుకునేవాళ్ళం. ముద్ద బంతి పువ్వుల పాట కూడా ఉంది చూడండి. అలాగా ఇది మందార చెట్టు అనమాట. ఆ ఫ్లవర్స్ ఎందుకంటే ఆయిల్, కోకోనట్ ఆయిల్లో వేసి పెట్టుకుంటే జుట్టు నల్లగా వస్తుంది. అందుకని అవి కోసుకుంటుంటాము మేము ఊరికి వెళ్ళినప్పుడంతా. ఇంకా మా తమ్ముడు వాళ్ళ ఇంట్లో కూడా చాలా ఉన్నాయి. అప్పుడైతే నాకు ఐడియా రాలేదు ఎలా షూట్ చేయాలని చెప్పి. అక్కడ పోయిన తర్వాత ఆ తోట చూసిన తర్వాత నాకు ఐడియా వచ్చింది. ఇది చామంతి, తెల్ల చామంతి, ముద్ద చామంతి, చాలా బాగుంది అది కూడా. అవి అవన్నీ మా మన ఇంట్లో కూడా ఉంది కాబట్టి నేను అవన్నీ కొయ్యలేదు. రెండు పూలు మాత్రమే అలా కోసుకున్నాను. ఇది చెప్పాను కదా చిక్కుడు తోట, బెండ చిక్కుడు, ఇంకా పందిరి చిక్కుడు అంటారు కదా, అలాంటి చిక్కుడు. మామూలుగా మొటిక్కాయలు అంటారు అవి.